జూలై నెలలో వృషభ రాశి వారికి ఊహించని ప్రమాదాలు, ప్రాణాలు పోతాయి. ఇక వృషభ రాశి వారికి కొద్ది రోజుల్లో ఊహించని పెను ప్రమాదం సంభవించబోతుంది. కొన్ని సంఘటనల వలన వీరి తలరాత జీవితం మారిపోతుంది అని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి వృషభ రాశి జాతకాలకు పొంచి ఉన్న భారీ ప్రమాదం ఎలా జరగబోతుంది? కొన్ని సంఘటనల వలన వీరి తలరాత ఎలా మారబోతుంది? రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి? వృత్తి జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం, అలాగే గ్రహ పరిస్థితులు ఏ విధంగా ఉంది? ఈ విషయాలన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాల, రోహిణి 4 పాదాల, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందిన వారు అవుతారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండోదైతే వృషభ రాశి వారికి జూలై నెలలో ఎలా ఉండబోతుంది అంటే, కెరియర్ పరంగా ఈ నెల సవాల్గా మధ్యమంగా ఉంటుంది. శని పదవి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. శని పదవి మీ ఇంట్లో తిరుగుతున్నాడు కాబట్టి ఫలితంగా ఆకస్మిక ఉద్యోగం మార్పు, బదిలయ్యే అవకాశం ఉంది. సొంతగా వ్యాపారం చేసిన వారికి మంచి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇంటికి అధిపతిగా కుజుడు ఉండడం వలన భాగస్వామి విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థికంగా ఈ నెల కాస్త సవాలుంది. బృహస్పతి రాహుకు కలయిక వలన వీరు ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. మీరు మీ వ్యాపార భాగస్వాముల నుంచి తక్కువ మద్దతుని పొందుతారు. ఇది నష్టపోయే అవకాశాన్ని పెంచుతుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే సుఖాలు తగ్గుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని జ్యోతిష్యులు చెప్తున్నారు. వీరు క్రమం తప్పకుండా యోగం, ధ్యానం వంటివి చేయాలని చెప్తున్నారు. ఇకపోతే అక్టోబర్ 31 లోపు వృషభ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి రాక వలన వృషభ రాశి వారికి పెను ప్రమాదం ఉంటుంది. జ్యోతిష్యులు కూడా అదే చెప్తున్నారు. ఆ వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు కూడా. వృషభ రాశి వారికి ఒక పెను ప్రమాదం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రమాదం ఎక్కువ వాహనాలకు ప్రయాణించేటప్పుడు ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు మాట జారకుండా చూసుకోవాలి. దీనివల్ల మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇకపోతే వివిధ రకాల కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, అలాగే జాతకరీత్యా దుష్ఫలితాలు తొలగిపోవడానికి, జరగబోయే పెను ప్రమాదం నుంచి బయటపడడానికి వృషభ రాశి వారు ఈ పరిహారాలను తప్పక పాటించాల్సి ఉంటుంది. ఇక పరిహారాలు. వృషభ రాశి వారికి అధిపతుడు శుక్రుడు. వృషభ రాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రోజు అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం పొంది దరిద్రం, దుఃఖం పోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. అనేక సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇలా చేయడం వలన శని దశ తొలగిపోతుంది. ఇకపోతే ప్రతిరోజు 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.